హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ ఫుడ్ రాజాని. దోస్తులు, కువైట్లో మా సార్ దివానీ చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసి పెట్టానో బక్రీద్ పండుగ అయిపోయిన తర్వాత. దోస్తులు, బక్రీద్ రోజున పండగ రోజున నాకు ఇచ్చినటువంటి ఫుడ్ ఏ విధంగా ఉందో ఏంటో చూసేద్దాం రండి. మామూలుగా ఉండదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అదిరిపోయే మటన్ దమ్ బిర్యానీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సూపర్ అయితే ఉంటుంది ఫుడ్, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇక్కడ పనిచేసే డ్రైవర్లకు కానీ ఇళ్ళలో పనిచేసే లేడీస్ కానీ ఎటువంటి ఫుడ్ ఇచ్చారో ఏంటో కామెంట్ అయితే చేయండి బక్రీద్ రోజునైతే. దోస్తులు, ఇంకా లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం రండి. ఊహూ ఐవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ తాలి కువైటు. దోస్తులు చూడండి, మనకి బక్రీద్ రోజు పండగ రోజు అదిరిపోయే బాబ్బా మసాలా మటన్ దమ్ బిర్యానీ చూడండి దోస్తులు. అయ్వా, మన ఇండియన్ బాస్మతి రైస్తో చేసినటువంటి మసాలా దమ్ బిర్యానీ మటను మామూలుగా లేదుగా. చూడండి పీసు ఒక్కొక్కటి ఎంత ఉందో మటను. అబ్బా, చూస్తుంటే లాలా జలం ఊరిపోతుందండి బాబా నోట్లోనూ. ఆహా ఏమి రుచి, ఓహో అనరా మై మరచి. దోస్తులు అబ్బా, మటన్ ముక్క చూడండి ఎంత మెత్తగా ఉందో. అబ్బా, ఐస్ క్రీమ్లా కరిగిపోతుందండి పట్టుకుంటుంటేనే. బాబ్బా, ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు మా మేడం గారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు మా మేడం గారి విందు ఆహా నాకే ముందు. అబ్బా, స్మెల్ మాత్రం మామూలుగా లేదండి బాబా. ఇంటి ముందోళ్ళు ఇంటి పక్కన వాళ్ళు కొళ్ళు తిరిగి పడిపోతారు, అలా ఉంది స్మెల్ అయితే. సూపర్ ఉంది, మామూలుగా లేదు బిర్యానీ. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ అయితే చేసేద్దాం. బా బా సూపర్ అయితే ఉంది దోస్తులు. ఆహా ఆహా ఓహో. దోస్తులు, మటన్ ముక్క అయితే మామూలుగా లేదండి. బా, ఐస్ క్రీమ్ కరిగిపోయినట్టు కరిగిపోయిందండి ఆ నోట్లో పెట్టుకుంటుంటేనే. చాలా చాలా టేస్ట్గా ఉంది ఫుడ్ అయితే సూపరు. మళ్ళీ దీంట్లోకి ఏమి ఇచ్చారనుకున్నారు, మనకి కర్రీ చూడండి, మొత్తం బంగాళదుంపలు, కోస, మళ్ళీ గుమ్మడికాయ అది వేసి మనకైతే కర్రీ కింద ఇచ్చారు. సూపరు, చాలా చాలా బాగుంది. బాగుంది దోస్తులు. కువైట్లో బక్రీద్ రోజునైతే ప్రతి ఇంట్లోనూ కూడా మటన్ మటన్ దమ్ బిర్యానీలు అయితే ఉంటాయండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను దోస్తులు. ఎలా బాయ్.